నిఖిల్, కావ్య, కని అసలు ఈ పేర్ల గురించి చెప్పుకుంటూ వెళ్తే ఒక్క మాట సరిపోదు, ఒక పదం సరిపోదు, ఒక వీడియో సరిపోదు. ఎందుకంటే వీళ్ళిద్దరు ఇలాంటి క్యూట్ పెయిర్ సీరియల్స్ ప్రపంచంలో చాలా తక్కువగా చూస్తూ ఉంటాం మనం. అయితే అసలు వీళ్ళిద్దరూ తాళిబంధంతో ఒకటవ్వలేదు కానీ ప్రేక్షకుల దృష్టిలో ఎప్పుడూ ఒకటైపోయినట్టే. వీరిద్దరూ ఏ సీరియల్ కలిసి చేసినా అది సూపర్ డూపర్ హిట్. ఇక బిగ్ బాస్ సీజన్‌కి వచ్చే ముందు కూడా ఖచ్చితంగా నిఖిల్‌కి కావ్య సపోర్ట్ చేస్తుందని అనుకున్నారు. కానీ ఇంతలోనే పిడుగులాంటి వార్త ఏంటంటే కావ్య, నిఖిల్ ఇద్దరు విడిపోయారు అని చెప్పడం. అయితే ఈ క్రమంలో ఏం జరిగిందనేది కనుక మనం చూసినట్టయితే బిగ్ బాస్ లాంటి నేషనల్ ప్లాట్‌ఫామ్‌లో కూడా నిఖిల్ ఆహ్, కావ్యకు సారీ చెప్పాడు. నువ్వు ఏం చేసినా నేను దానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు మా అమ్మ వేరు వేరు కాదు అంటూ తన వెనకాల ఉన్న పచ్చబొట్టును సైతం తను చూపించాడు. అయితే ఇక ఇప్పుడు కావ్య దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయి లేకపోవడంతో ఇప్పుడు నిఖిల్ ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు. అదేంటి అంటే స్టార్ మా సీరియల్ స్టార్ మా యాజమాన్యం వాళ్ళు రకరకాల ప్రోగ్రామ్స్ పెడుతూ ఉంటారు. ఆ ప్రోగ్రామ్‌కి గత కొన్ని రోజులుగా నిఖిల్ వస్తే కావ్య రావట్లే, కావ్య వస్తే నిఖిల్ రాలేకపోతున్నాడు. అందుకనే ఇప్పుడు స్టార్ మా ఆహ్, యాజమాన్యంలో ఉన్న కొంతమంది నిఖిల్ ఫ్రెండ్స్ కానీ కావ్యకి కొంచెం హెల్ప్ చేయాలని, వాళ్ళిద్దరి ప్రేమ చిగురించడం కోసం తను ఒక ప్రోగ్రామ్‌కి చీఫ్ అంటే ఆహ్, మంచిగా అంటే బిగ్ బాస్ సీజన్ ఎనిమిది విన్నర్ కదా! తను వస్తూ ఉంటాడు వస్తాడని సడెన్‌గా ఒక గ గెస్ట్ లాగా వస్తాడని. కానీ ఆ ప్రోగ్రామ్‌కి ఖచ్చితంగా కావ్య కూడా రావాలని, కావ్యకి నేను వస్తున్నట్టు చెప్పొద్దు అని, ఆ రకంగా ఒక సడెన్ సర్ప్రైజ్ ప్రోగ్రామ్ అరేంజ్ చేయాలని. ఇక ఆఖరిలో ప్రే షూటింగ్ అయిపోయిన తర్వాత మాత్రమే ఎటు ప్రేక్షకుల ముందు అది ప్రోమోగా కట్టే వస్తుంది కాబట్టి, దయచేసి ఈ ఫేవర్ చేసి పెట్టాలని రిక్వెస్ట్ చేశాడంట నిఖిల్. దానికి ఓకే అన్నారంట స్టార్ మా వాళ్ళు. ఏదేమైనప్పటికీ చక్కగా వీళ్ళిద్దరూ కలిస్తే మాత్రం అంతకన్నా కావాల్సింది మరొకటి.